AP PGCET 2025 రెండవ విడత కౌన్సెలింగ్ రిజిస్ట్రేషన్ ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ పీజీ సెట్ అంటే AP PGECET 2025 రెండవ విడత కౌన్సెలింగ్కు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈ రోజు సెప్టెంబర్ 29 నుంచి ప్రారంభమైంది. అక్టోబర్ 4వ తేదీ వరకు విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు గడువు ఉంది. రిజిస్ట్రేషన్ సమయంలోనే అభ్యర్థులు తమ సర్టిఫికేట్లను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా డిగ్రీకి సంబంధించిన సిఎంఎం అంటే కన్సాలిడేటెడ్ మెమో, పీసీ లేదా ఓడి అంటే ఒరిజినల్ డిగ్రీ డాక్యుమెంట్లు తప్పనిసరి. విద్యార్థులు అధికారిక వెబ్సైట్లో క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేసి తమ వివరాలు నమోదు చెయ్యాలి. ఇందులో ముఖ్యంగా కుల ధృవీకరణ పత్రం అంటే కాస్ట్ సర్టిఫికేట్, ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ నంబర్లు ఎంటర్ చేసి వాటికి సంబంధించిన డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే డిగ్రీ డాక్యుమెంట్ను కూడా అప్లోడ్ చేసి ఇతర వివరాలను మార్చాలనుకుంటే ఎస్ లేదా నో ఆప్షన్ను ఎంచుకొని రిజిస్ట్రేషన్ను పూర్తి చెయ్యాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి వారు అప్లోడ్ చేసిన డిగ్రీ, కులం, ఆదాయ పత్రాల వెరిఫికేషన్ ప్రక్రియ సెప్టెంబర్ 30 నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ఎలా చెయ్యాలి అనే దానిపై పూర్తి వివరాలతో కూడిన డెమో వీడియో యూట్యూబ్లో అందుబాటులో ఉంది. విద్యార్థులు ఆ వీడియోను చూసి సులభంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ పూర్తి అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ మొదలవుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలో డెమో ద్వారా తెలియజేయబడతాయి. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.